బాధ్యతను మరిచి దురుసుగా వ్యవహరిస్తున్న గోదావరిఖని వన్ టౌన్ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం సంబంధిత ఉన్నతాధికారులను, ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు శుక్రవారం స్థానిక భాస్కరరావు భవన్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ బాధితుల పక్షాన సమస్యను సీఐ దృష్టికి తీసుకువెళ్తే సమస్యను పట్టించుకోకపోగా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ దురుసుగా వ్యవహరించారని ఆరోపించారు. గతంలో కూడా వన్ టౌన్ సీఐ అనేక మంది పట్ల దురుసుగా వ్యవహరించిన దాఖలాలు ఉన్నాయని, ఈ నేపథ్యంలో అతనిపై తక్షణమే శాఖపరమైన చర్యలు చేపట్టాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు.
గోదావరిఖని వన్ టౌన్ సిఐ బాధితుల పక్షాన పోయి రిప్రజెంటేషన్ చేస్తే దురుసుగా ప్రవర్తించడం, అసభ్యకరమైన పదజాలంతో దురుసుగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఒక ఎర్ర జెండాగా బాధితుల పక్షాన ఒక రిప్రజెంట్ చేయడానికి పోతే నువ్వు దురుసుగా ప్రవర్తిస్తే ఒక సాధారణ వ్యక్తులు పోతే వారికి ఏం న్యాయం చేస్తావు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. గోదావరిఖని వన్ టౌన్ సిఐ గారు ఎవరు పోయినా కూడా ఇదే విధంగా దురుసు ప్రవర్తనతో గతంలో కూడా బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు పోయినా కూడా వారిపై ఇదే విధంగా దురుసుగా ప్రవర్తించడం, మొన్నటికి మొన్న యువ న్యాయవాది పైన కూడా ఇదే విధంగా దురుసుగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కానివ్వండి, రామగుండం సిపి, ఏసీపీ గారు వీరిపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మనము ఒక బాధితుల తరపున సమస్యను పరిష్కరి పరిష్కరించాలని సిఐ దృష్టికి తీసుకెళ్తే అసలు మీరు ఎవరు, మీరు ఎందుకు వచ్చారు, అసలు మేము చెయ్యము, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపో అని చెప్పి ఇలా నిర్లక్ష్యపు సమాధానం చెప్పడం జరుగుతూ ఉంది. అసలు మీరు ప్రజలు కట్టే పన్నులతో మీరు ఇవాళ రోజున జీతాలు తీసుకొని మీరు ప్రజలకు సేవ చేయాల్సింది పోయి మీరు ప్రజలను ఈ విధంగా ప్రజల పట్ల ఈ విధంగా వ్యవహరించడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి సిఐపై వెంటనే ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మన రామగుండం సిపి, ఏసీపీలు కూడా తక్షణమే ఇతన్ని సస్పెండ్ చేయాలని కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము.
ఈ సమావేశంలో ఏఐటియుసి నగర కార్యదర్శి శనిగరపు చంద్రశేఖర్, ఏఐఎస్ఎఫ్ నాయకులు మాతంగి సాగర్, ధనాల ఉదయ్, సాంగ్య రాహుల్ తదితరులు పాల్గొన్నారు.